అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 15. నన్ను నీ వలలో వేసుకుంటే నిజాలు అన్నీ నీకు చెప్పేస్తానని బాగానే ప్లాన్ చేశావు. ఇంకా ఏమనుకుంటున్నావో చెప్పు. I'm seriously జ్వాల, దొంగ ప్రేమలు నటిస్తే మాత్రం అస్సలు ఊరుకోను. నీ శకలు తెలుసుకోలేనంత వెర్రివాణ్ణి అనుకుంటున్నావా అంటూ వాయిస్ రేస్ చేయగానే, అవును అలాగే అనుకుంటున్నాను. నిన్ను నా ప్రేమలో పడేసి నా తండ్రిని ఎందుకు చంపావో, ఏ ఉద్దేశంతో చంపావో తెలుసుకోవాలనుకుంటున్నాను. అసలు ఎవడ్రా నువ్వు? నీకు మాకు ఏంటి సంబంధం? ఎందుకు నా జీవితంలోకి వచ్చావు? ఎందుకు ఇలా నా లైఫ్ని నీ చేతిలోకి తీసుకున్నావు? ఆ అధికారం ఎవరిచ్చారు? ఎందుకు ఇలా నా జీవితంతో ఆడుకుంటున్నావు? కనీసం నా అన్న వాళ్ళు నాకు ఎవరూ లేరు. నా తండ్రి కట్టించిన ఇంటిని కూడా నువ్వే లాగేసుకున్నావు. ఈ రోజుల్లో నా అనుకున్న వాళ్ళే ఎవరు కావట్లేదు. నీ ఊరు తెలీదు, పేరు తెలీదు. నన్ను లైఫ్ లాంగ్ చూసుకుంటావన్న గ్యారంటీ ఏంటి? నేనొక ఆడపిల్లన్రా, నేను ఎక్కడికి పోతాను? ఈ సొసైటీలో అబ్బాయిలకి సేఫ్టీ లేదు, అమ్మాయిలకి సేఫ్టీ ఎక్కడుంది? నా తండ్రిని భయపెట్టించి ఒకే ఒక్క ఆధారం ఉన్న మా డాడీ కట్టించిన ఇంటిని కూడా నువ్వే లాగేసుకున్నావు. అంత పెద్ద పాపం నీకేం చేశాను? ఎందుకు ఇలా నన్ను సాధిస్తున్నావు? నా మీద ఎందుకంత కక్ష సాధింపు చెప్పు అని అతడి కాలర్ పట్టుకొని కుదేస్తూ అక్కడే కూలబడిపోయింది. ఈ లోకంలో తల్లి, తండ్రి, అన్న, చెల్లెళ్ళు అందరికీ అందరుంటారు. బట్ నా లైఫ్లో నా తండ్రి తప్ప నాకెవరూ లేరు. అలాంటిది ఒక మంచి పని కోసం, ఈ దేశాన్ని కాపాడడం కోసం ఆయన శ్రమిస్తే శ్రమని గుర్తించందే కాకుండా అర్ధాంతరంగా నిర్దాక్షిణ్యంగా చంపేశావు. Why rowdy గారు, వై? నాకే ఎందుకు ఇలా అవుతుంది? నాకు తెలిసి నేనెవరికి ఏ పాపం చేయలేదు, కానీ దేవుడు ఎందుకు ఇలా గుండెని పిండే బాధని నాకు ఇచ్చాడు? నా బాధని ఎవరికి చెప్పుకోవాలి? ఎవరు తీరుస్తారు అంటూ గుక్కపట్టి ఏడుస్తున్న జ్వాలని చూడగానే అద్వైత్ కళ్ళు ఎర్రబడి పిడికిలి బిగిసింది. అతని చేతి వీన్స్ కూడా పైకి తేలాయి. గోడకి గట్టిగా ఒక పంచిచ్చి అక్కడి నుండి బయటకి వెళ్ళిపోయాడు. అంత గట్టిగా కొట్టేసరికి గోడ అతడి చేతిని చీల్చి రక్తం కారుతున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. అక్కడే కూర్చొని తండ్రి ఫోటోని చూస్తూ, ఎందుకు డాడీ, మనం ఏ పాపం చేశాం? నా చిన్నప్పుడే నా తల్లిని తీసుకెళ్లాడు. నాకు నా తండ్రి తప్ప ఎవరూ లేరు అనుకున్నప్పుడు నిన్ను కూడా నిర్దయగా తీసుకెళ్ళిపోయాడు. ఆ దేవుడికి నా మీద కొంచెం కూడా జాలి కలగడం లేదా? నేనేం తప్పు చేశాను? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది?
ఎవరి ప్రేమకి నోచుకోకుండా చేశాడు. ఇప్పుడు కూడా నన్ను ఏకాకిని చేసి వదిలిపెట్టాడు. కనీసం నాకేదైనా అయితే చూడ్డానికి కూడా ఎవరూ లేకుండా చేశాడు. ఒక ఆడపిల్ల ఇంత పెద్ద సొసైటీలో ఒంటరిగా ఎలా బ్రతుకుతుంది? ఇంత క్రూరమైన మనుషుల మధ్య ఎలా జీవిస్తుంది? తింటే తినాలనిపించట్లేదు, పడుకుంటే నిద్ర పట్టట్లేదు, కాలేజ్కి వెళ్ళాలనిపించట్లేదు, చదవాలి అనిపించట్లేదు, అసలు ఈ బ్రతికే బ్రతకాలనిపించట్లేదు. నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్ళు డాడీ. ఇంత దరిద్రమైన జీవితం నాకొద్దు. ఎవరి ప్రేమ లేని ఈ జీవితం నాకు అసలే వద్దు అని మోకాలలో తలదూర్చి వరదలా వస్తున్న కన్నీరు ఆగను అంటుంటే అలా ఏడ్చి ఏడ్చి కన్నీరు ఇంకిపోగా అలాగే గోడకి ఆనుకొని ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తెలీదు. కొన్ని గంటల తర్వాత లోపలికి వచ్చిన నందాకి జ్వాల కటిక నేల మీద పడుకొని కనిపించడంతో క్షణంలో ఆమెను అతని ఒడిలోకి చేర్చుకొని నుదిటి మీద ముద్దు పెట్టి అతడి గుండెలకి గట్టిగా హత్తుకున్నాడు. అతని గుండెల్లో గూడు కట్టుకుపోయిన అతని బాధ కళ్ళలోకి చేరి గతం అతన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. రెండు జడలు వేసుకుని స్కూల్ యూనిఫామ్, కాళ్ళకి షూ, చెంగు చెంగున పరిగెత్తుకుంటూ వస్తున్న ఫస్ట్ టైం జ్వాలని చూశాడు. అప్పుడే కొత్తగా జాయిన్ అయిన అద్వైత్. అతను 7th standard, Jwala 4th class. Mummy, ఈరోజు మా మిస్ వెరీ గుడ్ అని ఇదిగో నాకు స్టార్ కూడా వేసింది చూడు అంటూ చెయ్యి చూపిస్తుంటే జ్వాల అమ్మగారు లక్ష్మి, అవునా నా బంగారు తల్లి, ఏం యాక్టివిటీ చేశావు? నేను టేబుల్స్ అన్నీ చెప్పేశాను మమ్మీ. వెరీ గుడ్ బేటా అంటూ జ్వాలని ఎత్తుకొని ముద్దు చేసింది. చాలా ముద్దుగా బబ్లీగా కనిపిస్తున్న ఆమెని అలాగే చూస్తూ ఉండిపోయాడు అతను. కొత్తగా అప్పుడే జ్వాల ఉన్న ఊరికి షిఫ్ట్ అయ్యారు అద్వైత్ ఫ్యామిలీ. ఇక వాళ్ళ నాన్న మిలిటరీలో ఉన్నాడు కాబట్టి లక్ష్మి జ్వాలని చాలా ప్రేమగా చూసుకునేది. ఇక వెళ్ళి కార్లో కూర్చున్నారిద్దరు. డ్రైవర్ కార్ స్టార్ట్ చేసి జ్వాల ఇంటి దగ్గర ఆపాడు. వెళ్తున్నంతసేపు స్కూల్లో జరిగిన ముచ్చట్లు అన్నీ చెప్పింది జ్వాల. ఇక ఆమె అటు వెళ్ళగానే ఎప్పుడు కనిపిస్తుందా అని అలాగే చూస్తూ ఉండిపోయాడు అద్వైత్. అలా రోజు జ్వాల కోసం ఎదురు చూస్తూ ఆమెను చూడాలి, మాట్లాడాలన్న ఆతృత పెరిగిపోవడంతో మాట్లాడాలి అన్న కోరికని అదిమిపెట్టి జస్ట్ చూపుల వరకే 10th standard వరకు వచ్చాడు. ఇక అతని చూపులు కొన్ని రోజులకి ఎడబాటు వచ్చింది. అసలు ఎందుకు రావట్లేదు స్కూల్కి అని పిచ్చి పట్టినట్లుగా మారిపోయింది అతని బుర్రంతా. ఆమె కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసేవాడు. అలా ఒకరోజు స్కూల్లో నుండి వెళ్ళిపోయే రోజు రానే వచ్చింది. అద్వైత్కి 10th class farewell party arrange చేశారు. కనీసం ఈ రోజైనా స్కూల్కి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ రోజు maroon colour shirt, formal pant, అప్పుడే వస్తున్న నూనుగు మీసాలు, మిల్క్ వైట్ కలర్లో ఉన్న స్కిన్ టోన్, పాల చెక్కిళ్ళు గరుకుగా మారే క్రమంలో కళ్ళల్లో చురుకుదనంతో పాటు కాంతిని నింపుకున్న అబ్బాయి అద్వైత్ బ్రైట్ స్మైల్తో ఎదురు చూస్తున్నాడు ఆమె కోసం. ఇక అతని చూపులు ఫలించినట్లుగా అప్పుడే వచ్చింది తన కలల రాకుమారి. సేమ్ మెరూన్ కలర్ ట్రెడిషనల్ డ్రెస్లో, నడుముకి వడ్డానం, పెద్ద పెద్ద కళ్ళకి కాటుక, విల్లులా ఉన్న కనుబొమ్మలు, నుదిటిన చిన్న స్టిక్కర్, చేతులకి గాజులు, పెదవులకి లైట్గా అద్దిన లిప్స్టిక్, మొత్తానికి చూడ్డానికి కుందనపు బొమ్మలాగా కనిపిస్తున్న జ్వాలని చూడగానే అతని ఫేస్ 1000 వాట్స్ బల్బులా వెలిగిపోయింది. ఆమెతో ఎప్పుడెప్పుడు మాట్లాడదామా అన్నంత ఎగ్జైట్మెంట్ అతనిలో. అప్పుడే చిన్ని తల్లి జ్వాల పెద్దయింది. అంతకుముందు పాలుగారే చెక్కిళ్ళు ముద్దుగా కనిపించేవి, కానీ ఆమె ఫేస్లో ఏదో కొత్త యవ్వనపు కాంతి కనిపిస్తుంటే అసలు ఇన్ని రోజులు ఎందుకు రాలేదు, తనేంటి ఇంత అందంగా తయారైంది, రోజు కంటే కొత్తగా కనిపిస్తోంది. చూసే కొద్దీ చూడాలనిపించే ఆమె రూపం అతని మరింత ఆకర్షింపజేసింది. ఇక ప్రోగ్రాం స్టార్ట్ అవడంతో వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి కూర్చున్నాడు. ఆమె వేసుకున్న డ్రెస్ ఖచ్చితంగా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తుందని అర్థమైన అతను ఎదురు చూస్తున్నాడు ఎప్పుడు వస్తుందా అని. ఇక ప్రోగ్రాం స్టార్ట్ అయ్యి teachers, sirs 10th class students గురించి స్పీచ్లు ఇస్తూ అతని పేషెన్సీకి పరీక్ష పెట్టారు. ఇక ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న బాబుకి ఆమె నెంబర్ అస్సలు రావట్లేదు. పేషెన్సీ అంతా పోయి కోపం తారస్థాయికి చేరింది. జుట్టు పీక్కుంటూ తల కిందకేసి ఆలోచిస్తున్నాడు. ఇక అప్పుడే 7th class Prajwala with gang అని అనౌన్స్ చేయడంతో టక్కున తలెత్తి చూశాడు. ఎదురుగా ఉన్న జ్వాలను చూసి అతని కళ్ళు బ్రైట్గా మారాయి. ఈ లోకాన్ని మర్చిపోయి చూస్తున్నాడు. సాంగ్ స్టార్ట్ అయింది. భరతనాట్యం చేస్తుంది జ్వాల. ఆమె అలా నెమలిలా ఆడుతుంటే అతని కళ్ళని ఆమెకే రాసిచ్చేశాడు. పర్ఫార్మెన్స్ అయిపోయే వరకు కనురెప్ప కూడా వేయకుండా చూస్తూ ఉండిపోయాడు. అబ్బా, అప్పుడే అయిపోయిందా అనుకున్నాడు సాంగ్ ఫినిష్ అవడంతో. ఇక వాళ్ళు వెళ్ళిపోతుంటే ఈ ఛాన్స్ కోసమే ఎదురు చూస్తున్న అతనికి వెంటనే స్టేజ్ మీద నుండి దిగుతున్న జ్వాల ముందున్నాడు అద్వైత్. సడన్గా ఒక మనిషి ఎదురుపడగానే కంగారుగా వెనక్కి అడుగేసింది. హాయ్ జ్వాల అన్నాడు ఒక్కసారిగా కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. Who are you అంది. నేను ఈ స్కూల్లోనే 10th standard చదువుతున్నాను అంటూ చెయ్యి ముందుకు చాపి షేక్ హ్యాండ్ ఇస్తుంటే ఆమె ఇవ్వకుండా సో what అనింది. You are looking so beautiful అన్నాడు. ఇది చెప్పడానికేనా నన్ను ఆపింది? లేదు జ్వాల, మిమ్మల్ని చాలా సంవత్సరాల నుండి చూస్తున్నాను. వై అనింది అర్థం కానట్లుగా.
ఇప్పుడు మనం ఈ విషయం మాట్లాడుకునే ఏజ్ నాకు లేదు, నీకు లేదు. బట్ చెప్పకపోతే నేను నిన్ను మిస్ అవుతాను. బట్ తప్పదు. ఇప్పుడు నేను ఈ స్కూల్ నుండి వెళ్ళిపోతే నేను రోజు కలవడం చాలా కష్టం జ్వాల. సో అందుకే ఈ విషయాన్ని నీకు చెబుతున్నాను. ఎందుకో నువ్వు లేకుండా నేను ఉండలేనేమో అనిపిస్తుంది. నిన్ను చూడకుండా మాత్రం అసలే ఉండలేకపోతున్నాను. ఇన్నేళ్లలో నిన్ను ఎప్పుడైనా నేను డిస్టర్బ్ చేశానా అన్నాడు. లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. సో ఇప్పుడు ఎందుకు చెబుతున్నానంటే నేను వెళ్ళే టైం వచ్చేసింది కాబట్టి. రియల్లీ లవ్ you జ్వాల. ఇప్పుడు చెప్పేది కాకపోయినా చెప్పాల్సి వస్తుంది. ఇది అట్రాక్షన్ మాత్రం కాదు. ఎందుకంటే నువ్వు ఫోర్త్ స్టాండర్డ్ ఉన్నప్పటి నుండి నా ఫీలింగ్స్లో ఎలాంటి మార్పు లేదు. నేను నీ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వు ఎక్కడున్నా ఏం చేస్తున్నా నిన్ను మాత్రం నేను వదలను. నీ లైఫ్లోకి ఒకడు వస్తాడు అంటే అది నేను మాత్రమే కావాలి, వేరే ఎవరు కాదు. ఇదే మన first and last meet. Last meet అని ఎందుకు అంటున్నాను అంటే నేను నిన్ను కలిసేటప్పటికీ గుర్తుంటానో లేదో తెలియదు కాబట్టి. నేను అబ్రాడ్ వెళ్తున్నాను. ఈ విషయాన్ని ఇప్పుడు చెప్పకపోతే లైఫ్ లాంగ్ చెప్పలేనేమో అని చెబుతున్నాను అని ఆమెను హత్తుకొని నుదుటి మీద ముద్దు పెట్టి, బాయ్ జ్వాల, నిన్ను చూడకుండా ఉండలేను. బట్ నా కెరీర్, నా గోల్స్ నేను రీచ్ అయ్యి ఒక మంచి పొజిషన్కి వచ్చి అప్పుడు నిన్ను మీట్ అవుతాను. అప్పుడు మాత్రం నన్ను ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎందుకంటే నీ కడదాకా నేను మాత్రమే ఉండాలి అనుకుంటున్నాను కాబట్టి. ప్లీజ్ జ్వాల, నా ప్రేమని అర్థం చేసుకో. అంటే నీ ఏజ్ చాలా చిన్నది, ఇంకా ఇంతకు మించి నేనేం చెప్పలేను. మన డెస్టినీలో రాసిపెట్టి ఉంటే డెఫినెట్గా నువ్వు నేను కలుస్తాం, కలిసి బ్రతుకుతాం అని చెప్పి అక్కడి నుండి ఆమెను వదల్లేక వదల్లేక వెళ్ళిపోయాడు. అతని కళ్ళల్లో ఆమె మీద ఉన్న ప్రేమ ఆ క్షణం ఆమె లెక్కగట్టలేదు. కానీ అనంతమైన ప్రేమ ఆమెని, ఆమె రూపాన్ని కళ్ళ నిండా గుండెల నిండా నింపుకొని వెళ్ళిపోయాడు. అతను ఎవరు, పేరెంట్స్ ఉన్నారా లేరా, ఎందుకిలా అయ్యాడు, అదంతా నేను ఇప్పుడు చెప్పను, పోను పోను తెలుస్తుంది మీకు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.